దేవుని ప్రేమను అనుమానించవద్దు. మలాకీ గ్రంథము మొదటి అధ్యాయము 2వ వచనంలో దేవుడు తన ప్రజలకు వ్యతిరేకముగా ఫిర్యాదు చేయుచున్నాడు. నేను మీ ఎడల ప్రేమ చూపియున్నాను, అయితే మీరు ఏ విషయమందు నీవు మా ఎడల ప్రేమ చూపితివందురు? మలాకీ ప్రవచనంలో దేవుడు తన ప్రజలతో ఏమీ చెప్పనప్పటికీ వారు ఆయనను ప్రశ్నించేవారుగా ఉన్నారని మనము చూడగలము. ఇక్కడ వారు దేవుని ప్రేమను ప్రశ్నించారు. సాతాను మనలను పడద్రోసే మార్గాలలో ఇది ఒకటి. సాతాను హవ్వను శోధించినప్పుడు మొదటగా దేవుని ప్రేమను అనుమానించే విత్తనము ఆమె మనసులో నాటెను. ఆ శోధన యొక్క భావమేమనగా, దేవుడు నిజముగా నిన్ను ప్రేమించుటలేదు, ప్రేమించినట్లయితే ఈ అందమైన పండు తినుటకు అనుమతించి ఉండేవాడు. అది ఏ హవ్వ దేవుని ప్రేమను అనుమానించేటట్లు చేసినది. బహుశా దేవుడు నన్ను ప్రేమించుటలేదు అని ఆలోచింప మొదలుపెట్టినది. తరువాత ఆమె పాపములో సులభముగా పడిపోయినది. ప్రభువు పేతురు కొరకు ప్రార్థించినప్పుడు, సాతాను మిమ్మును పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మును కోరికెనును, కాని నీ నమ్మిక తప్పిపోకుండునట్లు నేను నీ కొరకు వేడుకొంటిని. లూకా సువార్త 22వ అధ్యాయము 31, 32 వచనములు చదవండి. పేతురు పాపములో లోతుగా పడినప్పటికీ, ప్రభువును ఎరుగనని ముమ్మారు బొంకినప్పటికీ, ఇంకను దేవుడు తనని ప్రేమించుచున్నాడని విశ్వసించినట్లు ప్రభువు ప్రార్థించెను. అది ఏ విశ్వాసము. తప్పిపోయిన కుమారుడు కూడా ఇటువంటి విశ్వాసమునే కలిగి ఉన్నాడు. అతడు తన జీవితమంతటిని పాడు చేసుకొని మరియు అంతయు పోగొట్టుకొనిన తరువాత కూడా ఇంకను తండ్రి తనను ప్రేమించుచున్నాడనే నమ్మెను. నీవు కూడా నీ జీవితాన్ని పాడు చేసుకున్నట్లయితే అటువంటప్పుడు నీ విశ్వాసాన్ని కోల్పోకుండా దేవుడు ఇంకను నిన్ను ప్రేమిస్తున్నాడని గుర్తుపెట్టుకొనుము. ఈ లోకంలో సమస్తమును నీవు కోల్పోయినప్పటికీ దేవుడు ఇంకను నిన్ను ప్రేమిస్తున్నాడు అనే మార్పులేని సత్యమును విడిచిపెట్టవద్దు. ఇది జీవితములో గుర్తుపెట్టుకొనవలసిన అతి ప్రాముఖ్యమైన విషయము. మలాకీ మొదటి అధ్యాయము 2 నుంచి 5 వచనములలో దేవుడు తన సార్వభౌమాధికారము చొప్పున యాకోబును ఏర్పరచుకుని విధానమును గురించి చెప్పెను. మీ పూర్వీకుడు యాకోబును ప్రేమించుట ద్వారా నా ప్రేమను మీకు కనపరిచితిని. ఏశావు యాకోబు సహోదరుడైనప్పటికీ అతన్ని విసర్జించితిని, కాని మిమ్ములను ఏర్పరచుకుంటుని. దేవుడు మనలను ప్రేమిస్తున్నాడని మనకు ఏ విధముగా తెలియను? మొదటగా మన పాపముల కొరకు చనిపోవుటకు క్రీస్తును పంపెను. ప్రపంచంలో అనేక కోట్ల మంది ఉండగా జీవ మార్గమును కనుగొను కొద్ది మందితో మనము ఉండునట్లు మనలను వేరు చేసెను. ఎందుకు మనలను ఏర్పరచుకొనెను?
వేరే వారి కంటే మనము నీతిమంతులము కాబట్టా? కాదు. మనకందరకు మారు మనసు పొందని స్నేహితులు మరియు బంధువులు ఉన్నారు. చెప్పాలంటే మనకంటే వారే మెరుగుగా ఉన్నారు. మనము పాపులమని గుర్తించాము కాబట్టి దేవుడు మనలను అంగీకరించెను. యేసు ప్రభువు పాపులను పిలుచుటకు వచ్చెను కాని నీతిమంతులను కాదు. మనము పాపులమై ఉండగా దేవుడు మనలను పాపపు ఊబిలో నుండి లేవనెత్తెను. ఇది దేవుడు మనలను ప్రేమిస్తున్నాడు అనడానికి ఎల్లప్పుడూ గుర్తుంచుకొనవలసిన ఒక రుజువుగా ఉన్నది. లోకములో అనేక కోట్ల మందిలో నుండి దేవుడు నిన్ను ఏర్పరచుకొని జగత్తు పునాది వేయబడక మునుపే నీ పేరు జీవగ్రంథంలో వ్రాసి ఉన్నాడని ఎన్నటికీ మర్చిపోవద్దు. అది ఆయన యొక్క శ్రేష్టమైన సంకల్పము. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 11 నుంచి 13 వచనములలో, పిల్లలంకా పుట్టి మేలైనను కీడైనను చేయకముందే దేవుని యొద్ద నుండి సందేశము పొందెను రిబ్కా. ఆ సందేశము దేవుడు మన యొక్క మంచి చెడ్డ పనులను బట్టి కాక ఆయన యొక్క ప్రణాళికను బట్టి మాత్రమే ఏర్పరచుకొనునని రుజువు చేయుచున్నది. పెద్దవాడు చిన్నవానికి దాసుడగునని ఆమెతో చెప్పబడెను. దేవుని వాక్యములో నేను యాకోబును ప్రేమించి తిని ఏశావును ద్వేషించి తిని అని వ్రాయబడి ఉన్నది. ఇక్కడ దేవుడు మనలను ఏర్పరచుకొనుటలో ఆయన సార్వభౌమాధికారమును చూడగలము. ఇది మన మంచి పనులను బట్టి కాదు. ఒకవేళ నీవు ముందు దేవుణ్ణి ఏర్పరచుకున్నావంటే అది నిజము కాదు. యోహాను సువార్త 15వ అధ్యాయము 16వ వచనంలో, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, నేను మిమ్ములను ఏర్పరచుకున్నాను అని యేసు ప్రభువు ఎంతో స్పష్టంగా చెప్పారు. మనము ఎన్నటికిని దీనిని మర్చిపోకూడదు. ప్రియ స్నేహితులారా, దేవుడు మన ఎడల చూపిస్తున్న ప్రేమను బట్టి ఆయన ప్రేమను ఎన్నడూ అనుమానించవద్దు. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.